నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ దెబ్బకు పాకిస్తాన్లో మదర్సాలు క్లోజ్ అయ్యాయట. అక్క, భారతదేశం ఏం చేసింది, పాకిస్తాన్లో మదర్సాలను ఎందుకు క్లోజ్ చేశారనుకుంటున్నారా? దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. పహల్గాం ఉగ్రవాద దాడి నేపథ్యంలో భారత్ pakistan మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారత్ ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి చేస్తుందో అని దాయాది దేశం భయపడి చస్తోంది. దీంతో పాక్ సైన్యం అంతా హై అలర్ట్ లో ఉంది. మరోవైపు దాని భయాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. Pak army chief general Asim Munir గత కొన్ని రోజులుగా కనిపించడం లేదు. ఆయనతో పాటు పాక్ సైన్యంలో ముఖ్యమైన జనరల్స్ తన ఫ్యామిలీలను లండన్, న్యూజెర్సీతో పాటు ఇతర విదేశాలకు పంపినట్లు సమాచారం. మరోవైపు ఈ ఘర్షణను ఆపేలా భారత్కి నచ్చజెప్పాలని పాక్ ప్రధానితో పాటు ప్రభుత్వం అమెరికా, రష్యా, చైనా వంటి దేశాలతో పాటు ఐక్యరాజ్య సమితిని కూడా కోరుతున్నాయి. ఇదిలా ఉంటే pakistan భారత్ తప్పకుండా దాడి చేస్తుందని ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. భద్రతా కారణాలను చూపిస్తూ pakistan ఆక్రమిత కాశ్మీర్ అంటే పీఓకే ప్రభుత్వం ఆ ప్రాంతంలోని మతపరమైన కార్యకలాపాలను, వేల సంఖ్యలో మదర్సాలను 10 రోజుల పాటు మూసివేయాలని ఆదేశించింది. పీఓకేలో ఉన్న ఉగ్రవాదులంతా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లినట్లు తెలుస్తోంది. ఇప్పుడు వారి స్థావరాలు, లాంచ్ ప్యాడ్స్ మొత్తం ఖాళీ అయినట్లు సమాచారం. భారత దళాలు మదర్సాలను టార్గెట్ చేసుకుంటాయని పాక్ భద్రతా అధికారులు భయపడుతున్నారని పీఓకే మత వ్యవహారాల శాఖ డైరెక్టర్ హఫీజ్ నజీర్ అహ్మద్ రైటర్స్ తో అన్నారు. పీఓకే అధ్యక్ష కార్యాలయం కూడా ముందు జాగ్రత్తల కారణం వల్ల మూసివేయడం జరిగిందని తెలిపారు. మతపరమైన వ్యవహారాల విభాగం ప్రకారం పీఓకేలో 445 రిజిస్టర్ మదర్సాలు ఉన్నాయి. 26,000 మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. ఏదేమైనా మత విద్వేషాలను రెచ్చగొట్టేలాగా విద్యార్థులకు శిక్షణనిస్తున్న మదర్సాల నుంచి మొదలు పెడితే ఉగ్రవాదులను కాపాడుతూ ఉగ్రవాదులు ఎక్కడైతే దాచుకున్నారో ఆ స్థావరాలను కూడా ఖాళీ చేయించి భారత్ దెబ్బకు 10 రోజుల పాటు సెలవులు ఇచ్చిండ్రట. ఏదేమైనా కానీ ఆపరేషన్ సింధూర్ మొదలైంది. ఇక చుక్కలు చూపించక తప్పదు. 28 మంది సింధూరాన్ని చెడిపేయడానికి కారణమైన pakistan నుదుటన సింధూరం పెట్టే టైం వచ్చింది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని చాలా పెద్దగా చేస్తుంది. మరి కంటెంట్ కూడా వైరల్గా మారాలి కదా, అది ఎలా అనుకుంటున్నారా? ఒక లైక్ అండ్ ఒక షేర్ మన కంటెంట్ వైరల్గా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే R Voice ముందుకెళ్తుంది. R Voice ఒక ఆఫీస్ పెట్టి ఇంకా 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 నిజాలను నిర్భయంగా విత్ లైవ్లో మీకు చూపించాలనుకుంటుంది. కానీ దానికి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి. వ్యాపారవేత్తలు ఒక్క యాడ్ ద్వారా ఖచ్చితంగా మాకు చేయూతగా ఉంటారు. మీ మార్కెటింగ్ కూడా చాలా ఉంటుంది. బయట లక్షలు ఖర్చు పెడతారు, మా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.